అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఎలా ఉందన్న ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి పరిపాలన?
ఒకటి, కూటమి ప్రభుత్వ పరిపాలన గురించి మాట్లాడుకోవాలంటే గతంలో జరిగిన పరిపాలన గురించి కూడా మనం ఒకసారి తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అంతా మంచిగా జరుగుతూ ఉంటే మనకేమంటే కొన్ని రోజుల తర్వాత వాల్యూ తెలియదు. ఏంటంటే అన్ని మనకు కావాల్సిన చేతి ముందుకు వస్తా ఉంటే దాని విలువ తెలియదు. మనం ఇక్కడ చూసినట్లయితే గతంలో ఎలాంటి పాలన ఉండేదో ఒక్కసారి ఒక నిమిషం మాట్లాడుకుందాం. గతంలో ఎలాగుండేదంటే 2019 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక విధ్వంసకారుడు, ఒక రాక్షసుడు పరిపాలిస్తూ ఉండేది. ఆ రాక్షసుడు పరిపాలనలో సామాన్యుల కానించి పెద్ద పెద్ద నాయకుల వరకు అందరూ వేధింపబడ్డ వాళ్ళే, ప్రతి ఒక్కరూ వేధింపబడ్డ వాళ్ళే. ఆ విధంగా వేధింపబడి ఏంటంటే ఇవి తట్టుకోలేంరా మనం, ఏంటి ఈ రాక్షసుడు వచ్చేసి ప్రజలకు మంచి చేస్తా, మంచి చేయకపోగా నాశనం చేస్తూ ఉన్నాడు, ఇలాంటి వాళ్ళ వల్ల మనం నష్టపోతామని చెప్పి ఎంతో మంది ఆ రోజు భయపడుతూ బతికారు. భయపడుతూ బతికితే ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఒకటే మార్గం. ఆ ఓటు అనే ఆయుధంతో ప్రజలందరూ ఏం చేశారంటే బుద్ధి చెప్పారు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాలకు కావచ్చు, అన్నిటికి కావచ్చు, ప్రభుత్వాన్ని గద్దె దించేశారు. దించేసిన తర్వాత వాళ్ళ ఓటుతో వాళ్ళకి నచ్చిన కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు అవడం జరిగింది. ఆనాటి నుండి చంద్రబాబు నాయుడు గారు జూన్ 12 ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి నేటి వరకు మనం చూస్తే ఆయన నిరంతరం ఇంత వయసులో కూడా ఎవరికో పనిచేస్తున్నాడు, ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాడు. ఆయన కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఏమని ఇవ్వడం జరిగింది? నేను డిఎస్సి పెడతానని. ఈ రోజు మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. గతంలో 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఒక డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వాల. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉందో ఆ ఎస్సీ వర్గీకరణ చేసి అందరికీ న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో నేను డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా స్కూళ్ళు స్టార్ట్ అయ్యే నాటికి పోస్టులు ఇచ్చి టీచర్లుగా ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ డిఎస్సి అనేది నేడే కాదు, గతం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా నేడు విభజిత ఆంధ్రప్రదేశ్ అత్యధిక డిఎస్సీలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో ఉన్న పార్టీ ఒక్కసారి కూడా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు. దీనివల్ల డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల ఏంటంటే అనేక ఉపాధ్యాయుల పోస్టులు రావడం, మన ఏంటంటే మన పాఠశాలల విద్యా వ్యవస్థ ప్రక్షాళన చేయడానికి మంచిగా ఒక ఇప్పుడు ఉన్న స్టాండర్డ్స్ కి తగ్గట్టుగా డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది. గతంలో ఒక్క ఉపాధ్యాయుని కూడా రిక్రూట్ చేయలేదు. ఇప్పుడు కానీ కొన్ని వందల మంది, వేల మందిని రిక్రూట్ చేస్తూ ఉన్నారు. ఇది గర్వంగా చెప్పుకోవచ్చు. విద్యా వ్యవస్థలో ప్రక్షాళన జరుగుతుందని మొదలు చెప్పొచ్చు. మళ్ళీ ఇంకొకటి చూస్తే పెన్షన్ల విషయంలో వృద్ధులకి వీళ్ళకి కావచ్చు. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఏం చేసేది మీరు ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయల పెన్షన్ పెంచుతా అని చెప్పి 5 ఏళ్లు తీసుకున్నాడు 1000 రూపాయలు పెంచడానికి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట అన్నారు, నేను పెన్షన్ అనేది పెంచి అందరికీ ఇస్తాను, నా 4000 వచ్చిన రోజు నుంచే ఇస్తాను అని చెప్పాడు. ఆ విధంగా ఈ రోజు నెలకి 4000 పెన్షన్ ఇస్తున్నారు వృద్ధులకి, వితంతువులకి. అదే విధంగా ఆ అంగవైకల్యం ఉన్న వాళ్ళకి గతంలో 3000 ఇస్తూ ఉంటే దాన్ని డబుల్ చేసి నేడు చంద్రబాబు నాయుడు గారు 6000 ఇస్తున్నారు. అదే విధంగా కొంతమందికి 10,000, 15,000 కూడా పూర్తిగా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అవును.
ఈ విధంగా ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళకి నేను ఒక పెద్ద కొడుకుగా, ఒక భరోసాగా ఉండాలి అని చెప్పే ఉద్దేశంతో నేడు చంద్రబాబు నాయుడు గారు అంతంత పెన్షన్లు వాళ్ళకి ఇచ్చి ఒక భరోసాగా ఇస్తూ ఉన్నారు. అదే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు ప్రతిసారి, నేను బటన్ నొక్కిచ్చా, బటన్ నొక్కిచ్చా, బటన్ నొక్కి నువ్వు ఎంత ఇచ్చావంటే 1,50,000 కోట్లు, 2 లక్షల కోట్లు చెప్తాడు. ఈ రోజు ఏంటంటే ఒక పెన్షన్లలో మాత్రమే అంత అమౌంట్ మనం రాష్ట్రంలో ఉండే ప్రజలకు అందించడం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారి సంక్షేమం రూపంలో. అదే విధంగా మనం గతంలో చూసుకుంటే రాష్ట్రానికి రాజధాని లేకుండా, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ గాలికి వదిలేశారు. కానీ నేడు రాజధాని నిర్మాణం చేస్తూ, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ని పరుగులు పెట్టిస్తూ, ఇరిగేషన్ ప్రాజెక్టులను కంప్లీట్ చేస్తూ ఈ విధంగా వెళ్తూ ఉన్నారు. గతంలో ఏంటంటే నా గ్యాస్ రేట్లు ఎంతున్నా కానీ కనీసం ప్రజలను ఆదుకునింది లేదు. కానీ ఈ రోజు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. దానివల్ల రాష్ట్రంలో దాదాపుగా 93 నుంచి 95 లక్షల మంది వరకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందుకోవడం జరిగింది దీపం స్కీమ్ ద్వారా, సూపర్ 6 స్కీమ్ ద్వారా.
అవును.
రేపు రానున్న రోజుల్లో తల్లికి వందనం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు ఇస్తూ ఉన్నారు. ఇవి ఇవ్వడం వల్ల ఏంటంటే రాష్ట్రంలో సంక్షేమం ఆటోమేటిక్గా జరుగుతూ ఉంది. ఈ సంక్షేమమే కాకుండా అభివృద్ధి పైన కూడా తెలుగుదేశం పార్టీ ఫోకస్ చేసిందని చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఏ విధంగా అంటే ఇప్పుడు మనం చూస్తే రీసెంట్ గా టీసీఎస్ ని వైజాగ్ తీసుకొని వచ్చారు.
అవును.
ఆర్సెలర్ మిట్టల్ అనే ఒక ఉక్కు కంపెనీని అనకాపల్లికి తీసుకొని వచ్చారు. మనం చూసుకుంటే రాయలసీమలో ముఖ్యంగా కర్నూలు లాంటి renewable energy, green renewable energy, solar hub గా ఇవిటిగా మార్చడానికి ఇక్కడ ప్రయోగాలు చేస్తున్నారు. అదే విధంగా ఇక్కడ చిత్తూరు జిల్లా, ఇలాంటి నెల్లూరు జిల్లా ఇక్కడ కూడా పరిశ్రమలు తీసుకొని రావడానికి ఆల్రెడీ చర్చలన్నీ జరిగి తీసుకొని వస్తున్నారు. మనం చూసుకుంటే రిలయన్స్ ని మొన్న ఇక్కడికి తీసుకొని వచ్చారు ప్రకాశం జిల్లాకి.
అవును.
ఈ విధంగా ప్రతి ఒక్క జిల్లాని ఒక్కొక్క హబ్గా మార్చడం కోసం వాళ్ళంటూ ఒక ప్రయోగాత్మకమైన ఒక పాలసీలు బయటికి ఇచ్చి కంపెనీలు తీసుకొని రావడం. ఎందుకంటే గత 5 ఏళ్ళు విధ్వంసం జరిగింది కదా, ఆ విధ్వంసం నుంచి లోపలికి రావాలి కదా, విధ్వంసం నుంచి బయటికి వచ్చి దాని నుంచి రాష్ట్రాన్ని పునరాగమనం పురోగమనం వైపు తీసుకొని వెళ్ళాలి కదా, అందుకోసం పనిచేస్తున్నారు. అందుకనే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 7 శ్వేతపత్రాలు వదలడం జరిగింది. 7 శ్వేతపత్రాలు వదలడంతో ఆ 7 శ్వేతపత్రాలు ప్రజల ముందు పెట్టడం జరిగింది, గత ప్రభుత్వం ఇది చేసింది అని. ఆ తర్వాత ఒక నూతన పాలసీలు, ఎందుకంటే గతంలో ఉన్న పాలసీలు చూసి ఎవరు వచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు నూతన పాలసీలు తీసుకొని వచ్చి రాష్ట్రానికి పరిశ్రమలు ఆహ్వానిస్తూ ఉన్నారు. అదేవిధంగా అందరికి ఉపయోగపడే పాలసీలు తీసుకొని వచ్చారు. ఆ తర్వాత ఏం చేస్తూ ఉన్నారు, ఒక విజన్ టార్గెట్స్ పెట్టుకొని షార్ట్ టర్మ్ కొన్ని టార్గెట్స్, లాంగ్ టర్మ్ లో కొన్ని టార్గెట్స్ అని పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రజల కోసం.
అవును.
చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా రోజుకి 18 గంటలు కష్టపడుతున్నారంటే రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, మన తెలుగు వాళ్ళు నెంబర్ 1 గా ఉండాలి అనే దానికోసం. అదే విధంగా రానున్న రోజుల్లో ఎడ్యుకేషన్ సెక్టర్ లో ఒక రిఫార్మ్స్ కావచ్చు, అదే విధంగా స్కిల్ డెవలప్మెంట్ లో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో ముందుకెళ్తూ ఉమెన్స్ ఒక ఆంటర్ప్రీనర్స్ గా తయారు చేయడానికి, అదే విధంగా P4 అనే ఒక నూతన ఆలోచనలతో పేదరికంలో ఉండే వాళ్ళకు గైడెన్స్ ఇచ్చి వాళ్ళని కూడా పైకి తీసుకొని రావాలనే ఆలోచనలతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారు. పాలన బాగుంది. అన్న క్యాంటీన్ లో ఓపెన్ చేశారు, ప్రతి పేదవాడికి భోజనం పెడుతూ ఉన్నారు. ఎన్నో వినూత్నమైన పెన్షన్ పెంపు కాడ నుంచి మొదలు పెట్టుకుంటే ఫీజు రీయింబర్స్మెంట్లు కావచ్చు, అన్ని వేస్తూ గతంలో జగన్మోహన్ రెడ్డి పెట్టేసి వెళ్ళిన లక్షల కోట్ల బకాయిల్ని ఈ రోజు విడతల వారీగా తీరుస్తూ రాష్ట్ర ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి చూపిస్తూ సంస్కరణలు తీసుకొని వస్తూ రాష్ట్రం ముందుకెళ్తూ ఉంది. రానున్న రోజుల్లో ఇంకా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఉన్నాం.
అన్న మరో విషయం, మీరు ఇందాక అన్నారు కదా, ఇప్పుడు చూసుకో P4 అసలు P4 అంటే ఏంటి? P4 మీద కూడా గత ప్రభుత్వంలో ఉన్న వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. దీనికోసం ఏమంటారు?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల గురించి మాట్లాడితే P4 అంటే ఎవరో లక్షాధికారులు ఉండే వాళ్ళకి పేదవాళ్ళకి చేయాలంట, ఎవరు చేస్తారు ఈ రోజుల్లో అని మాట్లాడాడు.
అవును.
దాని గురించి ఒకటి చెప్పదలుచుకున్నాం, నీలాంటి రాక్షస ఆలోచనలు ఉండే వాళ్ళకి సహాయం చేయబుద్ధి కాదు. నువ్వే దోచుకుని తినాలి, నువ్వే లావైపోవాలి, నేనే పెద్దగా ఉండాలనుకుంటావు. కానీ ఈ సమాజంలో ఎంతో మంది ఒక సాధారణ కుటుంబాల నుంచి, మధ్యతరగతి కుటుంబాల నుంచి చదువుకొని ఉన్నత స్థాయికి వచ్చిన ఎంతో మంది ఉన్నారు. వాళ్ళంతా ఒక చేయూతనివ్వడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్. ఇప్పుడు ఒక డబ్బు ఉండేవాడు ఒక పేదరికంలో ఉండేవాడికి వాడికి డబ్బు ఇవ్వడం కాదు, ఒక మార్గ నిర్దేశకం అనేది చేస్తాడు. ఈ రోజు డబ్బులే ఇచ్చేసేట్టుగా ఉంటే ప్రతి ఒక్కరూ అందరికీ డబ్బులు ఇచ్చేస్తే అందరూ కోటీశ్వరులే, అది కాదు ఇక్కడ థీము. ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళకు ఒక మార్గ నిర్దేశకం అనేది చేయాలి, వాళ్ళకు ఒక గైడెన్స్ అనేది ఇవ్వాలి. వాళ్ళకు ఒక గైడెన్స్ ఇస్తే వాళ్ళు అభివృద్ధి చెందుతారు, వాళ్ళు ఇంకొక 10 మందిని మార్చగలుగుతారు. ఆ ఉద్దేశంతో ఈ P4 తీసుకొని రావడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మూర్ఖులకు అర్థం కాదు. రేపు భవిష్యత్తులో ఈ P4 success. ఒకప్పుడు ఎన్నో పథకాలు, జన్మభూమి అంటే ఆ రోజు నవ్విన వాళ్ళే, ఆ రోజు శ్రమదానం అంటే నవ్విన వాళ్ళే, ఈ రోజు P4 చూసి కూడా వాళ్ళు నవ్వచ్చు.
అవును.
రేపు భవిష్యత్తులో ఇది ఒక గేమ్ చేంజర్ గా మేము భావిస్తూ ఉన్నాం.
మరో విషయం, రీసెంట్ గా రోజా గారు తిరుపతిలో ఒక కొన్ని వ్యాఖ్యలు అయితే చేసింది టీడీపీ అదే కూటమి నాయకుల మీద. దీనికోసం ఏ విధంగా అంటారు? అంటే ఆ వ్యక్తి అలాగ అనడం ఎంతవరకు కరెక్ట్? ముఖ్యంగా
ఇప్పుడు రోజా గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళు ఏంటంటే వైసీపీ ప్రభుత్వంలో ఉండే వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే నోటి దురుసు ఎక్కువ. ఆనాటి నుండి నాడు వాళ్ళు అధికారంలో ఉండేటప్పుడు అట్లే మాట్లాడారు. ప్రజలు వాళ్ళ రెండు చెంపలు వాయించి వాళ్ళకి ప్రతిపక్షం కూడా ఇవ్వకుండా కూర్చోబెట్టారు. కానీ పద్ధతి మార్చుకోకుండా అదే వైఖరిలో అదే భాషలో మాట్లాడతామంటే ప్రజలు ఎవరు హర్షించారని వాళ్ళకి చెప్పదలుచుకున్నాం.
మరో విషయం, ఇప్పుడు కూటమి రీసెంట్ గా లోకేష్ గారు చెప్పడం అయితే జరుగుతుంది, 20 లక్షల ఉద్యోగాలు వస్తున్నాయని కూడా చెప్తున్నారు. దీన్ని ప్రజల్లో మీరు ఏ విధంగా చెప్తున్నారు? అంటే దీని మీద కూడా వీళ్ళన్న హామీలు అన్ని కూడా ఏదైతే సూపర్ 6 గట్ట ఉన్నదో అవి కేవలం అపోహ అని కూడా కొద్దిమంది మాట్లాడుతున్నారు. దీనికి ఎటువంటి గ్యారంటీ ఇస్తారు?
ఇప్పుడు సూపర్ 6 హామీలు అమలు చేయడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ ఫ్రీ గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది, అన్న క్యాంటీన్లు స్టార్ట్ చేయడం జరిగింది. అదే విధంగా మనం ఏదైతే చెప్పుకున్నామో ఆ తల్లికి వందనం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, ఇంటింటికి కొలాయి కావచ్చు, ఇవన్నీ ఇస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. ఈ రోజు P4 ఏదైతే పూర్తూరు ఇచ్చిందో అది స్టార్ట్ చేశారు. అన్ని హామీలు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ ఉన్నారు. 20 లక్షల ఉద్యోగాలు అనేది బాధ్యత, దానికి తగ్గట్టుగానే ఈ రోజు తీసుకొని వస్తే ఆర్సెలర్ మిట్టల్ కావచ్చు, TCS కావచ్చు, రేపు రాబోయే కాగ్నిజెంట్ కావచ్చు, ఇక్కడ రెన్యూవబుల్ ఎనర్జీలో కావచ్చు, ఈ విధంగా కంపెనీలు వస్తూ ఉన్నాయి. ఉద్యోగాలు ఇస్తే 20 లక్షల ఉద్యోగాలు. ఇప్పుడు ఎవరైనా హామీ ఇస్తే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత దాని గురించి నోరెత్తరు. ఈ రోజు పదే పదే 20 లక్షలు 20 లక్షలు ఎందుకంటున్నారు లోకేష్ గారు?
అవును.
ఒక కమిట్మెంట్ ఉంది, మాకు ఒక డెడికేషన్ ఉంది, మా ప్రభుత్వం చూసి కంపెనీలు తీసుకొని వస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఇక్కడే ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మన రాష్ట్రంలో ఉద్యోగాలు చేసుకునే విధంగా చేస్తాం అని చెప్పి ఈరోజు చేస్తూ ఉన్నారు. దీంట్లో ఎలాంటి మొహమాటం ఏం లేదు. కూటమి ప్రభుత్వం క్లియర్ కట్ గా వర్క్ చేస్తూ ఉంది. దీనికి ఉద్యోగాలు తీసుకొని వస్తారు. జగన్మోహన్ రెడ్డి గతంలో అనేక హామీలు ఇచ్చాడు కదా, ఏమన్నాడు, 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అన్నాడు, గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు అన్నాడు, మళ్ళీ వచ్చి 75% రిజర్వేషన్ అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు.
అవునండి.
అవేవి ఇవ్వకుండా మోసం చేసాడు. అందుకే ప్రజలు ఆయనకి ఏ స్థానం ఇచ్చారు చూసు. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ, ఇంకా నెరవేర్చిన హామీల కోసం వర్కౌట్ చేస్తూ ఎలా చేస్తామో చెబుతూ ప్రజలకు వర్ణిస్తూ ఈ రోజు ముందుకెళ్తూ ఉన్నారు. ఈ ప్రజా ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేయడానికి. ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్న లక్ష్యం ఒకటే, తెలుగు వాళ్ళు నెంబర్ 1 గా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ లో ఉండే ప్రతి ఒక్కరూ మంచి స్థానాల్లో ఉండాలి, మంచి పొజిషన్స్ కి రావాలి అనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉంది. ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే వాళ్ళకి ఎవరికి స్వప్రయోజనాలు లేవు, వ్యక్తిగత ప్రయోజనాలు లేవు, రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యంగా. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ఉండే లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నిరంతరం పనిచేస్తూ ఉన్నారు ప్రజల కోసం, ప్రజల అభ్యున్నతి కోసం, ప్రజల భవిష్యత్తు కోసం.
ఓకే, నారా లోకేష్ గారు రెడ్ బుక్ కోసం ఏమంటారు? రీసెంట్ గా ఒక రిపోర్టర్ అడిగినా కూడా నారా లోకేష్ గారు ఏం చెప్పారంటే రెడ్ బుక్ అన్నది ఒక చట్టంగా పనిచేస్తుంది అన్నారు.
ఇప్పుడు
కానీ రెడ్ బుక్ అన్నది ఒక రెవెన్యూ అని పలువురు మాట్లాడుతున్నారు. వీళ్ళకి ఎటువంటి గ్యారంటీ?
ఒకటి రెడ్ బుక్ గురించి మీరు అడుగుతున్నారు కాబట్టి ఇంత క్లియర్ కట్ కాదు. నిజమైన రెడ్ బుక్ ప్రజలకు మంచి చేయడం. ఎందుకంటే మీరు రెడ్ బుక్ అంటూ ఉన్నారు కదా, ఒకటి క్లారిటీగా ఇదే రెడ్ బుక్ గురించి ఈ రోజు మాట్లాడాల లోకేష్ గారు. 2023 జనవరి 27 ఎక్కడ మన కుప్పంలో పాదయాత్ర మొదలుపెట్టిన నాటి నుంచి చెప్పాడు, ఇదిగో రెడ్ బుక్ అని చెప్పి. ఆనాటి నుంచి కుప్పం నుంచి మొదలు పెడితే విజయనగరం జిల్లాలో పాదయాత్ర ఏం చేశారు, అక్కడ వరకు ప్రతి సభలో ప్రతిరోజు మాట్లాడుతూ ఉన్నారు. అదే విధంగా ఆ తర్వాత ఆయన శంఖారావం అని ఒక కార్యక్రమం చేశారు, శ్రీకాకుళం నుంచి రాయలసీమ వరకు, అక్కడ ఆయన చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఇంకొకటి కూడా చెప్పడం జరిగింది, మీరు చూస్తే యువగళం 2.0 అని ఎన్నికల ప్రచారం అప్పుడు రెడ్ బుక్ గురించి మాట్లాడడం జరిగింది. ఇన్ని సందర్భాల్లో రాష్ట్రం అంతా పర్యటన చేసినప్పుడు రెడ్ బుక్ గురించి చెప్పడం జరిగింది. ఏమని చెప్పారో తెలుసా? ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించుంటారో, ఎవరైతే చట్టానికి వ్యతిరేకంగా ఎల్లుంటారో, ఎవరైతే సామాన్యుల్ని వేధించుంటారో అలాంటి వాళ్ళపైన చట్ట ప్రకారంగా శిక్షిస్తాం, చట్ట ప్రకారంగా వెళ్తాం అని చెప్పారు. అది ప్రజలు ఆమోదించారు. ఈ రోజు అది ఒక చట్టం లాగా ఎవరైతే ప్రజల్ని వేధించారో, ప్రజలను వాళ్ళ యొక్క అధికార బలం చూపించి వాళ్ళని అవమానించి అలాంటి వాళ్ళపైన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటున్నారు. ఎవరైతే సంఘ విద్రోహ శక్తులు ఉన్నారో అలాంటి వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నారు. అంతేగాని ఇక్కడ ఎక్కడ కక్ష సాధింపు లేదు. మీరు ఎవరైనా కక్ష సాధింపు చేస్తుంటే 1 or 2 example చెప్పండి. ఎవరిని కక్ష సాధింపు చేయాలి? వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళకి చట్ట ప్రకారంగా శిక్ష పడడానికి చేస్తూ ఉన్నారు. అంతేగాని ఇదేది చట్టాన్ని ఉల్లంఘించడమో కాదు, ఇంకొకటి కాదని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఇది ఇంకొకటి ఏంటంటే ఆయన అదే లోకేష్ గారు రాష్ట్రం మొత్తం మీద కొన్ని లక్షల మందికి సహాయాలు చేశాడే, తన వ్యక్తిగత మనీతో కావచ్చు, ప్రభుత్వ దాంతో కావచ్చు, ఎంతో మందికి సహాయాలు చేశాడే, ఎంతో మందికి అండగా నిలబడ్డాడే.
అవును.
అలాంటి వ్యక్తిని మీరు ఆలోచించండి, అలాంటి వ్యక్తిని ఈ విధంగా అవమానిస్తూ ఆయన పైన ఒక క్యారెక్టర్ అసాసినేషన్ లాగా చేస్తూ ఉంది వైసీపీ.
అవును, గతంలో అదొకటి.
అంతే.
రేపు చంద్రబాబు గారు 75వ సంవత్సరం పుట్టినరోజు అయితే జరుపుకుంటున్నారు. దీనికోసం మీరేమంటారు ఒక టీడీపీ అభిమానిగా?
ఒకటి, చంద్రబాబు నాయుడు గారు నిత్య కృషివలుడు, నిరంతరం ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, ఈ తెలుగు ప్రజల అభ్యున్నతి కోసం పనిచేసే వ్యక్తి. నాడు తొలిసారి ముఖ్యమంత్రి అయిన నుంచి నేడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా ఎక్కడ ఆ పదవిని అలంకారప్రాయంగా భావించలేదు, ప్రజలకు సేవ చేయడంగా భావించాడు, కష్టపడుతూనే ఉన్నాడు, ఎన్నో మార్పులు తీసుకొని వచ్చాడు. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి ఈ రోజు రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా దేశ రాజకీయాలను శాసించే స్థానంలో ఉన్నారు. ఆయన రాజకీయ జీవితం, ఆయన ప్రజా జీవితం అనేది ప్రతి ఒక్క యువతకి స్ఫూర్తిదాయకమైంది. తాను పడ్డ కష్టాలు ఇంకెవరు పడకూడదు అనుకున్నారు. తన తల్లి పడ్డ కష్టం ఏ తల్లి పడకూడదని రాష్ట్రంలో దీపం పథకం ద్వారా కొన్ని లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదే విధంగా తాను నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కనీసం మట్టి రోడ్లలో వెళ్తూ ఉంటే అలాంటి పరిస్థితులు ఉండకూడదని రోడ్లు వేయడం కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ఇలాంటివి ఎన్నో రూపకల్పన చేశారు. ఎన్నో విద్యుత్ లైట్లు కావచ్చు, ఎల్ఈడి లైట్లు కావచ్చు, ఆ తర్వాత IT కంపెనీలు కావచ్చు, ఇంకా ఎన్నో రెవల్యూషన్స్, ఎన్నో సంస్కరణలు, అభివృద్ధి, సంక్షేమం, పాలనా సంస్కరణలు చేస్తూ ఈ తెలుగు రాష్ట్రాల అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం పనిచేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని ఇంకా ఉత్సాహంతో ఈ తెలుగు రాష్ట్రాల అభివృద్ధి కోసం ఆయన పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్న మరొకటి పవన్ కళ్యాణ్ గారి కోసం ఏం చెప్తారు? అంటే ఆయన ఇప్పుడు అక్కడ ఏపీలో చంద్రబాబు గారి తర్వాత ఒక డిప్యూటీ సీఎం హోదాలో అనేది ఉన్నారు. ఇప్పుడు ఆయన పరిపాలన ఎలా ఉన్నది అనుకుంటున్నారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తన యొక్క శాఖలో అద్భుతంగా చేస్తూ ఉన్నారు. ఏదైతే అటవీ శాఖ, పంచాయతీరాజ్ శాఖ ఉందో దాంట్లో ఆయన ఎంత విధంగా పనిచేయాలో అంత విధంగా పనిచేస్తూ ఉన్నారు. ఆయన యొక్క బాధ్యతను ఆయన సక్రమంగా నిర్వర్తిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఒక కమిట్మెంట్ తో కూటమి ప్రభుత్వంలో ఉండే ఒక పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు అందరూ రాష్ట్ర ప్రభుత్వం యొక్క భవిష్యత్తు కోసం ఆలోచించి ఆ రోజు నిర్ణయం తీసుకో దానికి కట్టుబడి ఈ రోజు పనిచేస్తూ ఉన్నారని నేను భావిస్తున్నాను.
ఓకే, మరొకటి ఇప్పుడు అధికారంలో లేని వైసీపీ పార్టీ నాయకులు చాలా మంది కొన్ని కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. వీళ్ళకి మీరు ఎటువంటి వార్నింగ్ లేకపోతే ఎటువంటి భరోసా చెప్పదలుచుకున్నారు? అంటే సోషల్ మీడియాలో మనకంటే ప్రతిదీ నారా లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే దాన్ని బాగా ట్రోలింగ్ చేస్తున్నారు, బాబు గారు ఎక్కడికి వెళ్ళినా సరే ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు టీడీపీ నాయకులు ఎవరు మాట్లాడినా సరే ఏదో ట్రోల్ అవుతుంది.
ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళ పనే ట్రోల్ చేసుకోవడం అన్నట్టు వాళ్ళు ట్రోల్ చేసుకుంటూనే ఉంటారు. దాన్ని ఎవరు పట్టించుకునే పరిస్థితులు లేరు. ప్రజలు అభివృద్ధి, సంక్షేమం ఇవిటి దిశగా వాళ్ళంటూ ఒకటి చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఆ విధంగా వెళ్తారని నేను భావిస్తున్నాను.
Thank you అన్న. Thank you.